నేనే సహాయం చేయకపోయి ఉంటే వాళ్ళు ఈరోజు ఇంత ఇంతలా ఉండేవాళ్ళు కాదు. నేనే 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 అనే తెలియకనే నేనే అనే మాయ అహంకారాన్ని సృష్టిస్తుంది. ఇక్కడ నేను అనేది కరెక్ట్, నేను అనేది జ్ఞానం, నాకు తెలుసు అనేది జ్ఞానం, నాకు మాత్రమే తెలుసు అనేది అహంకారం. ఇప్పుడు ఈ అహంకార వైఖరితో ఎంతమంది కనిపిస్తారో మీకు బాగా ఆలోచించండి, వాళ్ళ మాటల్లోనే అర్థమైపోతుంది. అంటే జనరల్గా వాడెంత వీడెంత, వాడు బతికెట్లాంటిది వీళ్ళ బతికెట్లా, ఇట్లా ఇట్లా ఉంటుంది కదా. ఇవన్నీ నేనే అనే అహంకారంతో మొదలయ్యేవి. ఈ ఈ అహంకారం అనేది బ్రహ్మరూపం, అంటే పృథ్వీ రూపం. అర్థమైందా? ఇదే మూలాధారం, ఇదే మూలాధారం ఇది. ఎందుకంటే మూలాధార చక్రం అని అంటే అహంకారాన్ని రెచ్చగొట్టుకోవడమే అంతే. అదేం చేస్తుంది మూలాధారంలో ఉండే అంటే ఆ అహంకారం అంతా మళ్ళీను రెచ్చగొట్టి దాన్ని బయట తీసి అప్పుడు కావాల్సినవన్నీను మనం అనుభవించి, కష్టాలు నష్టాలు కన్నీళ్ళని అనుభవించి తర్వాత ప్రయాణం ఎక్కడికి? అహంకారం నుంచి మళ్ళీ సదాశివుడు. అర్థమైందా? ఇది ఎన్నిసార్లు జీవితంలో జరుగుతుంది అని అంటే ప్రతినిత్యం ఇది జరుగుతూనే ఉంటుంది, ఇది ఫ్లో. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇంత తెలిసింది, ఇవన్నీ తెలిసింది, దీనికి.